ఎక్కువ కష్టపడకుండా semiya upmaని సింపుల్గా, పొడి పొడిగా, టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. semiya upma అంటే నచ్చని వాళ్ళు కూడా అడిగి మరీ పెట్టించుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కొలతల్ని ఫాలో అయిపోండి. దీనికోసం కొద్దిగా ఆయిల్, ఒక కప్పు సేమియా వేసుకొని దీన్ని ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకే కొద్దిగా ఆయిల్, పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకొని జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు మాత్రమే వాటర్ పోసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని వాటర్ని మరిగించుకోండి. వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న సేమియాను వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది కొంచెం దగ్గర అయిన తర్వాత మాత్రమే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదారు నిమిషాలు దీన్ని ఉడికించుకోండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే semiya upma రెడీ.